నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండలోని పార్టీ కార్యాలయంలో అభిమానుల మధ్య భారీ కేక్ కటింగ్. మహా వ్యక్తిత్వమున్న మగమహారాజు మన చిరంజీవి ఎమ్మెల్యే బత్తుల పద్మవిభూషణ్ కొణిదెల చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకల్లో భాగంగా రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ కోరుకొండలోని క్యాంపు కార్యాలయంలో జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి మరియు అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేసి శ్రీ కొణిదెల చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మెగాస్టార్ చిరంజీవి గారికి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరి తరపున, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ తరపున ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చిరంజీవి గారు ఎన్నో సమాజ సేవలు చేస్తూ ఈ సమాజానికి ఎంతో మేలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అదేవిధంగా చూస్తే ఒక సాధారణ కుటుంబంలో పుట్టి ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తుల్లో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక్కరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే పద్మశ్రీ అవార్డును కూడా పొందినటువంటి వ్యక్తిగా మేమందరూ కూడా గర్వపడుతున్నాం. రక్తదాన శిబిరాలు ఎన్నో ఏర్పాటు చేసి బ్లడ్ బ్యాంకులు పెట్టి రక్తం కొరత లేకుండా ప్రతి ఒక్కరికి అత్యవసర పరిస్థితులు అందే విధంగా చేసిన మహనీయుడు మెగాస్టార్ చిరంజీవి గారు. అదే విధంగా చూస్తే ఈ యొక్క కరోనా సమయంలో కూడా ఈ యొక్క ఆక్సిజన్ సిలిండర్లు అందరినీ ఆక్సిజన్ సిలిండర్లు అన్ని కూడా ప్రతి గ్రామానికి అందే విధంగా ఏర్పాటు చేసి మంచి సేవలు అందించినటువంటి మహోన్నత వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రాజానగరం నియోజకవర్గంలో కూటమి నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి ఘనంగా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాం. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గ ప్రజలు, తెలుగు ప్రజలందరూ కూడా విశ్వంబర సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. త్వరలో ఆ సినిమా రిలీజ్ చేసి చిరంజీవి గారు మరింత సంతోషాన్ని ప్రజలందరికీ అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిరంజీవి గారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.